శాటిలైట్ డిజిటల్ మీడియాలో యాంకర్ కావాలనుకుంటున్నారా? వెంటనే సంప్రదించండి Kiran T V News.
Hi, welcome to Kiran T V News. నిన్న mahaa news మీద జరిగిన దాడిని ఏ కోణంలో చూడాలి? భిన్నమైన ఒపీనియన్లు వినపడతా ఉన్నాయి. మొన్న mahaa news కావచ్చు, గతంలో ఇతర మీడియా సంస్థల మీద జరిగిన దాడులు కావచ్చు, ఇది పత్రికా స్వేచ్ఛకు గొడ్డలి పెట్టా లేకపోతే పత్రికా స్వేచ్ఛను దుర్వినియోగం చేస్తున్నామా, ఏం చెప్పుకోవచ్చు దీని మీద అనే అంశాల మీద మనతో పాటు ఏపీయూడబ్ల్యూజే నాయకులు చందు జనార్దన్ గారు ఉన్నారు ప్రస్తుతం. నా నమస్తే అండి జనార్దన్ గారు. ముఖ్యంగా నిన్న మహా టీవీ మీద జరిగిన దాడిని మీరు ఏ కోణంలో చూస్తున్నారు?
మీడియా మీద దాడి మీడియా మీద దాడి ప్రజాస్వామ్యం వాదులు ఎవరైనా ఖండిస్తారు. మీడియా మీద భౌతిక దాడులు అనేవి ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టు. అంటే దీంట్లో రాజకీయాలు ఉన్నా ఇంకోటి ఉన్నా మీడియా స్వేచ్ఛని హరించే పరిస్థితి రాజకీయ పార్టీలకు ఉండకూడదు.
ఓకే.
అంటే రకరకాల విమర్శలు జరుగుతూ ఉంటాయి. దాంట్లో ఒక వ్యక్తికి సంబంధించిన వార్త ప్రసారం అయినప్పుడు కానీ, ఒక పార్టీకి సంబంధించిన వార్త ప్రసారం అయినప్పుడు కానీ, మీడియాకు సంబంధించిన అంశంలో మీడియాలో వచ్చే కథనాల మీద దానికి సంబంధించి రకరకాల వేదికలు, ఫోరమ్స్ ఉన్నాయి. దాని మీద ప్రశ్నించే తత్వం, లేదంటే న్యాయంగా న్యాయ పోరాటం చేసే విధానం, ఈ విధానాలన్నీ కూడా ఉన్నాయి. అన్ని పార్టీలకు సంబంధించి మీడియాకు సంబంధించి కూడా ఉన్నాయి. కాబట్టి ఇది సరైన విధానం కాదు. దాన్ని నేను ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్ట్ అసోసియేషన్ వ్యవస్థాపకులుగా, సీనియర్ నాయకుడిగా, ఏపీడబ్ల్యూజే నాయకునిగా ఖండిస్తా ఉన్నాను.
ఓకే జనార్దన్ గారు, ఇక్కడ ముఖ్యంగా మీడియా స్వేచ్ఛ అంటే ఏంటి? మీడియాకి సాధారణమైన పౌరులకు భిన్నమైన స్వేచ్ఛ మీడియాకు ఉంటుందా?
తప్పనిసరిగా ఉంటుంది. ఎందుకంటే సాధారణ పౌరునికి కూడా స్వేచ్ఛే, మీడియాకు కూడా ఉండే స్వేచ్ఛ. అంతేగాని సామాన్య పౌరుడికి ఒక స్వేచ్ఛ, మీడియాకు మరో, లేదా అణగారిన వర్గాల మీద అణగారి వర్గాలకి యొక్క మద్దతుగా నిలిచే సామాన్యులు కానీ, సామ్రాజ్యం మీద సామ మన సమ సమాజంలో దాని యొక్క హక్కుల పరిరక్షణ అనే పోరాడే హక్కుల సంఘాలు కానీ, లేదంటే ప్రజాస్వామ్య దేశంలో భారతదేశంలో ముఖ్యంగా రాజకీయ పార్టీలు కానీ, వీళ్ళు ఎవరు పోరాడినా ప్రజల కోసమే, సమాజంలో ప్రజల కోసం, ప్రజల యొక్క మద్దతు కోసం, వారి యొక్క సమస్యల మీదే పోరాడుతూ ఉన్నారు. పార్టీలు ఈరోజు అధికారంలో ఉన్న పార్టీ ఉంటుంది, రేపు ప్రతిపక్షంలో ఉన్న పార్టీ ఉంటుంది. ఇది రాజకీయ కోణంలోనే ఎక్కువగా పోయే అంశాలు. మీరు ఆ విధంగా తీసుకున్నప్పుడు సామాన్యుడికి ఒక హక్కు, లేదంటే మీడియాకు ఒక హక్కు అనేది లేదు.
లేదు, ఈ క్రమంలో మీడియా తన స్వేచ్ఛను అతిక్రమిస్తే సో దానికి ఎవరు బాధ్యత వహించాలి?
అందరికీ ఒకటే హక్కు.
ఇప్పుడు ఉదాహరణకు మహా టీవీనే తీసుకుందాం. మహా టీవీలో పెట్టిన థంబ్నైల్స్ కారణంగానే అఫెండ్ అయినారు, దానివల్లనే దాడి జరిగింది అనేది అందరికీ తెలిసిన అంశమే. సో రాత్రిళ్ళు ఫోన్ ట్యాపింగ్లు, ఉదయాన్నే ఫామ్ హౌస్లు రావాలి, ఈ రకమైన తమ్నైల్స్. ఒక ఒక రకంగా చెప్పాలంటే కేటీఆర్ అనే ఒక నాయకుడు బ్లాక్మెయిల్ చేసి బెదిరించి హీరోయిన్లని యాంకర్లని తన వద్దకు రప్పించుకున్నాడనే రీతిలో తమ్నైల్స్ పెట్టినప్పుడు సహజంగానే అది మీడియా స్వేచ్ఛగా చెప్పినట్ట, స్వేచ్ఛను దుర్వినియోగం చేసి గీత దాటి చెప్పినట్ట?
అంటే ఇక్కడ రెండు రకాలు. ఇప్పుడు ఇక్కడ కేటీఆర్ అనే వ్యక్తి పార్టీకి సంబంధించి భారతదేశంలో ప్రధానమైన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రానికి ఒక పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన కుటుంబానికి సంబంధించిన నాయకుడు, అగ్రనాయకుడు. అదేవిధంగా రాష్ట్రాన్ని తెచ్చుకున్న నాయకత్వంలో ఉన్న కేటీఆర్కి సంబంధించిన అంశం అది. దాంట్లో బలమైన రాజకీయ పార్టీ, ఉద్యమ పార్టీ బీఆర్ఎస్ పార్టీ. దానికి సంబంధించిన నాయకత్వానికి మచ్చగలిగే విధంగా, నాయకత్వాన్ని ఇబ్బంది కలిగే విధంగా, వ్యక్తిగత ప్రతిష్ట భంగం కలుగుతుంది నాకు అనే భావించిన నేపథ్యం మీరు చెప్పే అంశంలో వాళ్ళు భావించే అంశం. ఎందుకంటే కేటీఆర్ గారి ట్వీట్ చూసినా దాని దాంట్లో కేటీఆర్ గారి ట్వీట్లో కూడా భౌతిక దాడులు మంచిది కాదు అంటూనే దీనికి సంబంధించిన అంశం ట్వీట్ చేశారు. ఏది వ్యక్తిగతంగా ఇబ్బంది కలిగే అంశం, నష్టం కలిగే అంశం అనే అంశంలో ఆయన నాలుగైదు పాయింట్ల మీద ఆయన వ్యక్తిగతంగా ట్వీట్ చేశారు. అయితే దీంట్లో ఒకటి మీడియా స్వేచ్ఛ, రెండోది వ్యక్తిగత హననం. మీడియా స్వేచ్ఛ అయినప్పుడు కేటీఆర్ గారి మీద పెట్టే తమ్మేలు, లేదా అంటే మోడీ గారి మీద పెట్టే తమ్మేలు, మీడియా మీడియా పెట్టే తమ్మేలు, సామాన్య కార్యకర్త మీద అదే ఛానళ్ళు లేకపోతే ఇతర ఛానల్లో పెట్టే తమ్మేలుకి తేడా లే ఉండకూడదు. ఎందుకంటే ఇప్పుడు మీడియా అనేది కింద స్థాయి వ్యక్తిలో వ్యక్తిలో ఇప్పుడు మనం చూసుకుంటే సమాజంలో వేలాది యూట్యూబ్ ఛానల్స్ ఇంకా దారుణమైన పరిస్థితుల్లో ఇంకా ఘాటుగా వ్యక్తిగతంగా చాలా అంశాలు పోస్ట్ చేసే పరిస్థితి ఉన్నాయి దీంట్లో. ఇది ఇప్పుడు మహా టీవీ అనేది ప్రొఫెషనల్ ఛానల్, జర్నలిజ జర్నలిజం బేస్గా పోయే సంస్థ మహా టీవీ అనేది. ఈ ఛానల్ దీంట్లో ప్రొఫెషనల్ జర్నలిస్టులు, యాంకర్స్ కానీ ఇదంతా కానీ ఉండే సంస్థ. యూట్యూబ్ వ్యవస్థకు వచ్చేసరికి టోటల్ డిఫరెంట్. యూట్యూబ్ మీలాగా సీనియర్ జర్నలిస్ట్గా నంది అవార్డులు, అవార్డులు, రివార్డులు, లేకపోతే గోల్డ్ మెడల్స్ పొందిన సీనియర్ జర్నలిస్ట్ రాసే సంస్థ నడిపే ఛానల్స్ కొన్ని అయితే, కొన్ని సమాజంలో యాక్టివిస్టుగా ఉండి లేదా పార్టీల్లో ఉండి లేదా వ్యక్తిగతంగా రాజకీయ పార్టీల్లో ఉండి లేదా సమాజంలో యాక్టివిస్ట్గా ఉన్న వాళ్ళు కూడా లక్షలాది యూట్యూబ్ ఛానల్స్ ఈరోజు ప్రపంచంలో ఉన్నాయి, భారతదేశంలో ఉన్నాయి.
అవును, మీరు అంటున్నారు, మీరే చెప్తున్నారు, శృతి మించి పెడుతున్నాయి థంబ్నైల్స్, తప్పుగా పెడుతున్నాయి, బాధించబడుతున్నారు అన్నప్పుడు ఆ బాధించబడ్డం అంటే వాళ్ళు గీత దాటుతున్నట్టే కదా అర్థము, గీత దాటుతున్నట్టే కదా.
గీత దాటితే దాడులు పరిష్కారం కాదుగా.
దాడులు పరిష్కారం దానికి మళ్ళీ వస్తాయి. దాడులు దాడులు ఎట్టి పరిస్థితుల్లో పరిష్కారం కాదు అది.
నేనంటుంది ఏంటంటే ఒకవేళ గీత దాటుతున్నాయా లేదా అనే అంశాన్ని వరకే నేను అడుగుతున్నా మిమ్మల్ని. ఇప్పుడు మహా టీవీ, ఇప్పుడు పోలీసులు దీని మీద దర్యాప్తు జరుపుతున్నారు. ఏదన్నా వ్యవహారాలు ఉంటే పోలీసులు వెల్లడిస్తారు. పోలీసులు వెల్లడించకుండా పోలీసుల దగ్గర ఎలాంటి సమాచారం వచ్చింది, అలాంటి సమాచారం వచ్చింది స్పెక్యులేట్ చేయొచ్చు, తప్పేం లేదు. స్పెక్యులేషన్ ఎంతవరకు ఉండాలి? సో ఒక సినిమా సెలబ్రిటీ విడిపోవడానికి కూడా కేటీఆర్ కారణము, లేకపోతే కేటీఆర్ ఈ రకంగా చేశాడు, అందంగా ఉంటే వదలడు, ఫామ్ హౌస్ వచ్చేదాకా వదలడు, ఇలాంటి మాటలు ఇలాంటి తమ్నైల్స్ పెట్టేదాకా వచ్చేస్తే ఆధారరహితమే కదా అది. ఆధారభూతంగా మీరు ఏం చెప్పినా నష్టం లే. ఆధారరహితంగా ఒక వ్యక్తి మీద అనుచితంగా ఆ రకమైన తమ్నైల్స్ పెట్టడం అనేది మీడియా స్వేచ్ఛను మనం అతిక్రమించినట్టుగా భావించకూడదా?
ఇప్పుడు మీడియా స్వేచ్ఛకు సంబంధించిన అంశంలో స్వీయ నియంత్రణే లక్ష్యంగా మీడియా అనేది ముందు పోతుంది భారతదేశంలో. స్వీయ నియంత్రణ, మీడియాకి నియంత్రణ అనేది ఇప్పటిదాకా లేదు. తమ్మేల్స్కి సంబంధించిన అంశంలో ఇప్పుడు మనం మీరు ఏ ఛానల్ అయినా చూడండి, తమ్మేల్ ఒకటి ఉంటుంది. దా దాని లోపల ఒకటి ఏంటంటే వ్యూవర్ని అట్రాక్ట్ చేయటం కోసం అనేది ఉంటుంది.
అన్ని ఛానళ్ళు కూడా, అన్ని ఛానళ్ళు కూడా నేను అంటుంది ఏంటి లేదు, కరెక్టే, అది కరెక్టేనా? అది స్వేచ్ఛేనా? అది మీడియా స్వేచ్ఛగా తీసుకోవాలా?
స్వేచ్ఛ అనట్లేదు కదా. ఏదైనా ఒక వ్యక్తికి వ్యక్తిగతంగా వ్యక్తిగ వ్యక్తి వ్యక్తిగత హననం అనేదైతే దాని మీద విమర్శలు చేస్తూ ఉన్నారో దానికి ఏదైతే బాధింపబడే వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వర్షన్ని మనం కోరుకోవాలి.
అంటే ఇప్పుడు అతిక్రమించినట్టే కదా, స్వేచ్ఛను అతిక్రమించినట్టేగా.
లేదా ఈ విధానం ఇది మేము వ్యక్తిగతంగా నష్టపోతా ఉన్నాం.
దాడులు చేయడం అనేది వందకి వెయ్యి శాతం తప్పే. అది ఇప్పుడు వాళ్ళు ఒకళ్ళు వాళ్ళు ఎంత చేసినా ఏం చెప్పినా ఎలాంటి బ్రూటల్గా ఏమన్నా ఆరోపణలు చేసినా కానీ వెళ్ళి దాడులు చేయడం తప్పు కాదు, తప్పది. మీకు వేరే మీరు అన్నారే చాలా ఫోరమ్స్ ఉంటాయి, చాలా వేదికలు ఉంటాయి, మీరు పరువు నష్టం దావా వేసుకోండి, లేకపోతే ఎడిటర్స్ గిల్డ్కి వెళ్ళండి, లేకపోతే ఇంకో మార్గం ఇంకో మార్గం, రకరకాల మార్గాలు ఉంటే ఆ మార్గాల్లో మీరు ఫైట్ చేయొచ్చు, డెఫినెట్గా నిరసన ప్రదర్శనలు చేసుకోవచ్చు, అన్నీ ఉంటాయి అవకాశాలు. దాడులు చేయడం తప్పే, దాన్ని నేను ఏకీభవిస్తాను, దాంట్లో అసలు వేరే థాటే లేదు. కానీ నేను అంటుంది ఏంటంటే మహా టీవీ కావచ్చు, ఇంకో టీవీ కావచ్చు, ఇంకో టీవీ కావచ్చు, ఎవరైనా కానీ ఈ రకంగా తమ వ్యూస్ కోసము పరిధి దాటి వ్యక్తిత్వ హననం జరిగేలాగా తమ్నైల్స్ పెట్టడం, నిజంగా కేటీఆర్ లేకపోతే ఒక హీరోయిన్ ఇంకొకళ్ళు రెడ్ హ్యాండెడ్గా దొరికారు అనుకుందాం, ఆ క్షణంలో మీరు అలాంటి తమ్నైల్ పెట్టిన అర్థం ఉంది. మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? మాకు సోర్స్ ఉన్నాయి, మాకు పోలీసుల దగ్గర అలాంటి చర్చ జరుగుతుంది, మాకు సోర్స్ ఉన్నాయని చెప్తే సరిపోదు కదా. ఆధారాలు ఉంటే సమర్పించాల్సిందే కదా. సో ఆధారాలు లేకుండా మీరేమన్నా ఆ రకమైన ఆరోపణలు చేస్తే తప్పే కదా, గీత దాటినట్టే కదా అంటున్నా. అది మహా టీవీ కావచ్చు, లేకపోతే ఇంకో టీవీ కావచ్చు. ఇక్కడ పాయింట్ మహా టీవీ గురించి కాదు, అసలు పాయింట్ ఏంటంటే చాలా యూట్యూబ్ ఛానల్స్ విశృంఖలంగా పెడుతున్నాయి ఇట్లాంటివి, ఏమైనా తప్పే కదా అంటున్నా నేను.
మీరు అనుకునే కంటెస్ట్లో మీరు చెప్పే విధానంలో కరెక్టే మీరు చెప్పేది. కానీ ఈ అంశంలో కొండా సురేఖ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు గతంలో దీనికి సంబంధించిన సబ్జెక్టులోనే.
అదేవిధంగా అనేకమైన వార్తలు మీడియాలో గతంలో జరిగినాయి. ఇప్పుడు దాకా మీరు చూసుకున్నట్టయితే ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కానీ తర్వాత కానీ దీని మీద అనేక కథనాలు వచ్చినాయి. సోషల్ మీడియాలో వీటిల్లో రకరకాల నాయకత్వం కూడా మాట్లాడిన నేపథ్యం ఉంది. దీంట్లో ప్రత్యేకంగా అంటే ఇక్కడ ఇక్కడ జరిగిన దాడి ఏదైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి సంబంధించిన సంస్థ మీద దాడి చేయటం, వాళ్ళకి సంబంధించిన వ్యక్తిగత హననం జరిగిందనేది ఒకళ్ళు ఒకళ్ళు అని చెప్పి అనుకోవడం రెండు రకాలుగా మనం చూడాలి దీంట్లో. అయితే మీరు కొత్తగా ఒక ఇన్సిడెంట్ని తెర మీద తీసుకొచ్చి ఒక నాయకుడి యొక్క వ్యక్తిగత జీవితంలోకి ప్రవేశించి జరిగితే తప్పే అది. కానీ ఏదైతే ఇప్పుడు ఇన్సిడెంట్ ఉందో మీరు మాట్లాడే ఇన్సిడెంట్ అది కొత్తగా వచ్చిన అంశంగా తెర మీదకి కొత్తగా మాట్లాడే అంశం కూడా కాదు. మీరు పరిశీలించండి గత కొన్ని సంవత్సరాలుగా ఏదైతే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన అంశం కానీ, ఏదైతే సినిమా కుటుంబంలో విడాకులు జరిగినాయి అని విమర్శలు చేసే అంశం కానీ, కొన్ని నెలలుగా దాని మీద అనేకమైన కథనాలు వచ్చినాయి, వార్తలు వచ్చినాయి. కాబట్టి ఇది కొత్తగా తెర మీద తీసుకొచ్చి అబాస్పాలు చేసే అంశం కాదని నేను భావిస్తున్నా.
సో ఆధారాలు చూపించలేకుండానే ఒక వ్యక్తి మీద ఆరోపణలు చేసింటే గతంలో కూడా pawankalyan గారి మీద కూడా ఒక సంస్థ, ఇదే సంస్థ pawankalyan గారి అమ్మ మీద బూతులు మాట్లాడించారు. సో అసలుకి వాళ్ళని మహా టీవీనే ఈ శ్రీరెడ్డిని పురిగొల్పి శ్రీరెడ్డి ఆ రకంగా చేయటానికి కారణమన్న వార్తలు అప్పుడు వచ్చినాయి. pawankalyan గారు చాలా సీరియస్గా మాట్లాడారు. సో అప్పుడే ఆయన హర్ట్ అయ్యాడు. సో ఇప్పుడు ఇవాళ కేటీఆర్ గారు హర్ట్ అవ్వడంలో తప్పుందా? హర్ట్ అయ్యి దాడి చేయడంలో తప్పే, కానీ హర్ట్ అవ్వడంలో తప్పుందా? అసలు అది మీడియా స్వేచ్ఛ కిందకు వస్తుందా అనేది కొంచెం క్లారిటీగా మీరు జనానికి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది ఇక్కడ వరకు మీడియా స్వేచ్ఛ ఉంది, ఇక్కడి నుంచి మీడియా స్వేచ్ఛ లేదా అనే మన గిరి ఉందా? అసలుకి గీత లేదా?
మీ మీడియా స్వేచ్ఛకి గీత లేదు.
లేదు.
మీడియా స్వేచ్ఛకి ఎవరికి ఏ సంస్థకు సంబంధించి లేకపోతే ఆ వ్యక్తికి సంబంధించి స్వీయ నియంత్రణే. ఇప్పుడు మీరు సీనియర్ జర్నలిస్టు, మీకు ఒక అవగాహన ఉంటుంది ఆ వార్త ఏ పరిధిలోకి ఇవ్వచ్చు, ఏడదాకా ఇవ్వచ్చు, ఏందనేది. లేదు పరిధి దాటి ఇస్తున్నాం, రాజకీయ కోణంలో ఇస్తున్నాం, లేదా వ్యక్తిగత టార్గెట్తో కోణంలో ఇస్తున్నామా, లేకపోతే ఈ లక్ష్యాలన్నీ మీకు తెలిసిన లక్ష్యాలే. ఇప్పుడు నీకు మీకు తెలవంది కాదు కదా. ఇప్పుడు నేను నేను ఒక ఒక వ్యక్తి మీద మాట్లాడాలి, ఒక పార్టీ మీద మాట్లాడాలి, లేదా ఒక సామాజిక వర్గం మీద మాట్లాడాలి, లేదా నాకు వ్యక్తిగతంగా ఒక సామాజిక వర్గం మీద, లేకపోతే ఒక రాజకీయ పార్టీ మీద, ఒక వ్యక్తి మీద, ఒక రాజకీయ నాయకుడి మీద టార్గెట్ ఉంటే నేను నాకు ఏ స్థాయిది కావాలంటే ఆ స్థాయి మీరు టెలికాస్ట్ చేయడానికి సిద్ధంగా ఉంటే నేను తీర్చు, నేను ఆ స్థాయిలో నేను మాట్లాడేస్తా. ఎందుకంటే నాకు వ్యక్తిగత ద్వేషం ఉంటే, లేదా ఆ వ్యక్తి మీద నేను సానుకూలంగా చాలా గొప్ప నాయకుడు అని చెప్పాలంటే నేను మాట్లాడతా, గొప్పతనం చాలా గొప్పగా ఇప్పుడు pawankalyan గారి గురించో చిరంజీవి గారి గురించో మాట్లాడాలంటే నువ్వు నేను దేవుడి కంటే ఎక్కువ పొగుడుతాం, అది మనకుండే అభిమానం. పోనీ దురభిమానం ఉన్న వ్యక్తులు ఉంటారు, అంతకంటే ఎక్కువ మాట్లాడతాం. మీరు అన్నట్టు గతంలో pawankalyan గారు బాధితులే కొన్ని ఛానళ్ళకి, చిరంజీవి గారు కూడా బాధితులే కొన్ని ఛానళ్ళకి. ఆ మీడియాకి ఈరోజు టార్గెట్ ఉండి రేపు పాజిటివ్ నే వచ్చే నేపథ్యం మారిపోయింది ఇప్పుడు మీడియాకి కూడా. గతంలో చిరంజీవి గారిని టార్గెట్ చేసిన ఛానల్స్, గతంలో pawankalyan గారిని టార్గెట్ చేసిన ఛానల్స్ కానీ, ఇప్పుడు రాజకీయ పార్టీ లాగానే ఒక ఒక పర్మనెంట్గా శత్రుత్వం కానీ పర్మనెంట్గా మిత్రత్వం కానీ లేకుండా రాజకీయ పార్టీ లాగానే మీడియా కూడా మారిపోయిన సిస్టమ్ ఉంది ఇప్పుడు.
ఉన్నాయి. ఓకే.
ఏ విధంగా ఉందంటే సామాజిక వర్గాల కోణంలో కూడా ఇప్పుడు నీకు జ పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తూ ఐదు ఫైల్స్ మీద సంతకం పెడుతూ జర్నలిస్టుకు సంబంధించిన ఫైల్ కూడా ఒకటి పెడుతూ నీకు ఏదైతే తెలుగుదేశం అనుకూలమైన సంస్థలు ఉన్నాయో వాటి మీద ఆయన యుద్ధం ప్రకటించారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టేటప్పుడే. టీవీ ఫైవ్ కానీ, అదేవిధంగా ఈటీవీ కానీ, ఏబిఎన్ కానీ వీటి మీద. మరి ఒక ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వ అధినేతగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా మీడియాను చూశారు, కారణం ఏదైనా. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ kutami ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత కవరేజీకి సంబంధించిన అంశంలో కొన్ని ఛానళ్ళకి, కొన్ని పత్రికలకి నిబంధనలు విధించారు. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా కొన్ని ఛానళ్ళకి నిబంధనలు ఇది చేశారు, ఏది ప్రచారంలో కానీ దానికి సంబంధించిన ప్రెస్ మీట్లో రావటంలో కానీ తెచ్చుకోవడంలో కానీ. ధన్యవాదాలు.
ధన్యవాదాలు జనార్దన్ గారు. ముఖ్యంగా సుదీర్ఘమైన అనుభవం, దాదాపు ముప్పై ఏళ్ళుగా, ముప్పై ముప్పై ఐదు ఏళ్ళుగా మీరు ఈ సంఘాల్లో తిరుగుతూనే ఉన్నారు. జర్నలిస్ట్గా ఉంటూ సంఘాల్లో తిరుగుతున్నారు, ప్రజా సంఘాల్లో తిరుగుతున్నారు. మీలాంటి వాళ్ళు కూడా ఇనిషియేషన్ తీసుకోవాలనేది నా విన్నపం.
తప్పనిసరిగా తప్పనిసరిగా అందరం కలిసి చేద్దాం.
Thank you అన్న, thank you.